Hello all, welcome to my channel. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ప్రత్యక్ష భగవంతుడైన ఆ సూర్యనారాయణుని అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రథసప్తమి రోజు సూర్యభగవానునికి నివేదించే ప్రసాదాన్ని నేను ఎలా చేశానో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను.
నేను ఇక్కడ
ఒక చిన్న టీ గ్లాస్ బియ్యాన్ని తీసుకున్నాను. ఈ రథసప్తమికి సూర్యనారాయణునికి నివేదించే ప్రసాదం బియ్యాన్ని అసలు కడగకూడదు. అందుకని ఆవు నెయ్యితో శుద్ధి చేసుకోవాలి. ఒక 2-3 చుక్కల నెయ్యి వేసుకొని ఇలా బియ్యాన్ని అంతా పట్టించండి. నెయ్యిని అసలు కడగొద్దు. ఇలా కడిగి ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏ గిన్నెలో అయితే మనం ప్రసాదాన్ని వండుకుంటామో ఆ గిన్నెకి ఇలా బొట్లు పెట్టుకోండి. పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోండి. గిన్నెను కడగండి, లోపల తడిగా ఉండేలాగా చూసుకోండి. అప్పుడు ప్రసాదం అడుగు పట్టదు. ప్రసాదం కోసం నేను 1 లీటర్ వరకు పాలు తీసుకున్నాను. 3 పావు లీటర్ వరకు నాకు పాలు అయితే పట్టినవి. పాలు మరిగేలోపు నేను ఇక్కడ బెల్లాన్ని అయితే కరిగించి పెట్టుకున్నాను. రైస్ ఎంత తీసుకున్నానో అంతే బెల్లాన్ని తీసుకున్నాను నేను. స్వీట్నెస్ని బట్టి మీరు తీసుకోండి. ఇప్పుడు ఈ పాలు పొంగించుకుంటున్నాను. నేను పాలు పొంగించిన తర్వాత ప్రసాదాన్ని వండుకుంటున్నాను. మీరు కొందరు పాలు పొంగించరు, ఎవరి సంప్రదాయాలు వాళ్ళవి. ప్రాంతీయ సంప్రదాయాలను బట్టి ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్కలాగా చేస్తారు. ఏదైనా భక్తి ముఖ్యం. ప్రశాంతమైన మనసుతో మనస్ఫూర్తిగా దేవునికి నివేదించండి, ఎలాంటి అనుమానాలు పెట్టుకోకుండా. ఈ పాలు పొంగిన తర్వాత మనం ముందుగా నెయ్యి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యాన్ని ఇందులో వేసుకోండి. వేసుకొని ఉడికించుకోవాలి. పాలలోనే ఉడుకుతుంది అచ్చంగా ఇది. ఇలా మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా పాలన్నీ దగ్గర పడ్డాయి చూసారా. అన్నం కూడా మెత్తగా ఉడకాలి. అప్పటి వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. మూత పెడితే పాలు కదా పొంగుతుంది. మూత పెట్టకుండా ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఆల్మోస్ట్ అంతా దగ్గర పడిన తర్వాత ఒక మలాయిలా వస్తుంది కదా పాలు, అప్పుడు మాత్రమే వేయాలి బెల్లము. లేదంటే విరుగుతుందని కొందరికి భయం ఉంటుంది కదా, పాలు పాలుగా ఉంటే విరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా దగ్గర పడిన తర్వాత వేసుకుంటే పాలు అసలు విరగవు. ఇలా వేసి మంట పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టాలి. ఇంకా బెల్లం వేస్తాము అనే టైంకి ఒక 2 నిమిషాల ముందే మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. అప్పుడు అన్నంకి వేడి తక్కువగా ఉంటుంది కాబట్టి పాలు విరగవు. ఇలా ఒక 2 నిమిషాలు వదిలేసిన తర్వాత ఇలా కలుపుకోండి. చూసారా, అసలు పాలే విరగవు. పాలు విరగకుండా చక్కగా వచ్చింది అన్నము. ఇలా ఒక 2 నిమిషాలు కలుపుతూ మంట లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇది దగ్గర పడింది కదా, కుతకుతలాడుతూ మీద పడుతూ ఉంటుంది. జాగ్రత్తగా కలుపుతూ ఉడికించుకోండి.
లాస్ట్లో కొంచెం ఒక 3 నుండి 4 వరకు ఇలాచీని దంచుకొని గింజల్ని వేసుకోండి. అంతే, సూర్య భగవానునికి నివేదించే రథసప్తమి స్పెషల్ ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇందులో ఎక్కువగా నెయ్యి వేయరు, డ్రై ఫ్రూట్స్ కూడా వేయరండి. ఈ దేవునికి నివేదించే ప్రసాదంలో నేనైతే ఈ విధంగానే చేస్తాను ప్రతి సంవత్సరం. మీరు ఎలా చేస్తారు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా చేస్తారు ప్రసాదాలు.
ఏ విధంగా చేసినా
భక్తి నిండిన మనసుతో మనస్ఫూర్తిగా దేవునికి నివేదిస్తే తప్పకుండా ఆ భగవంతునికి చేరుతుంది అని నేను పూర్తిగా నమ్ముతానండి. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, ప్రసాదం వండినంతసేపు ఏది మాట్లాడకుండా నారాయణుని మంత్రం చదువుతూ లేదా సూర్య భగవానుని ఆదిత్య హృదయము, ఇంకా మిగిలిన స్తోత్రాలు, గోవింద నామాలైన విష్ణు సహస్రనామాలైన ఏదో ఒక భగవంతుని సంకీర్తన పాడుతూ అయినా వింటూ అయినా మనస్ఫూర్తిగా భక్తి నిండిన మనసుతో భగవంతునికి నివేదించండి.
ప్రసాదాన్ని వండి ఆ భగవంతు.
ఈ రథసప్తమికి భగవంతుని అనుగ్రహం మీ మీద ఉండాలని కోరుకుంటూ thank you for watching.